శ్రీశైలం శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయంలో దర్శనానికి అదనపు టికెట్ రుసుం వసూలు చేస్తున్నారని భక్తులు అసహనం వ్యక్తం చేశారు. అభిషేకం టికెట్తో పాటు తీసుకోవాల్సిన అదనపు టికెట్ల బుకింగ్ దేవస్థానం సైట్లో నిలిపివేశారని తెలిపారు. ఆన్లైన్లో ఐదు వందల రూపాయల అదనపు టికెట్ లేకపోవడంతో క్యూలైన్లో వచ్చిన భక్తులు మూడు వందల రూపాయల టికెట్లు రెండు తీసుకోవాలని సిబ్బంది ఒత్తిడి చేస్తున్నారని వాపోయారు. ఉచిత, శీఘ్ర, అతిశీఘ్ర దర్శన క్యూలైన్లు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ప్రత్యేక దర్శన టికెట్లు తీసుకున్న వారు గంటల తరబడి క్యూలైన్లో వేచి ఉన్నారు.
మేడం సైడ్కి వచ్చి టికెట్ స్కాన్ చేసుకోండి సార్, సైడ్కి వెళ్ళండి సార్.
వెబ్సైట్లో మార్పులు, కొత్త నిర్ణయాలతో అధికారులు ఇబ్బందులు పెడుతున్నారని భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
దయచేసి ఎవరి టికెట్ వాళ్ళు చేతిలో పట్టుకోండి సార్, ఎవరి టికెట్ వాళ్ళకి ఇచ్చేయండి. ఫాస్ట్ చెకింగ్ అయిపోతుంది, ఎవరి టికెట్ వాళ్ళు షేర్ చేసుకోండి సార్. దయచేసి ఎవరి టికెట్ వాళ్ళు షేర్ చేసుకోండి, ఫాస్ట్ చెకింగ్ అయిపోతుంది సార్. మీరు ముందుకెళ్ళండి అమ్మ. సార్ మీరు కూడా అమ్మ టికెట్ స్కాన్ చేసుకోండి సార్ ఈ లోపల.
అందులో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
కావాలంట మాతో పాటు దర్శనానికి ఇంకొక మూడు వందల రూపాయల టికెట్ తీసుకోవాలంట.
రెండు టికెట్లు కావాలంట.
రెండు టికెట్లు తీసుకుంటేనే లోపలికి అలో చేస్తారంట. ఎక్కడన్నా రూల్ రాశారా?
ఎందుకు ఆ టికెట్ తీసుకున్నారు?
ఇది ఇది మా మేము అభిషేకం టికెట్లు తీసుకున్నామండి భార్యాభర్తలము.
పిల్ల చిన్న పిల్లలకి
అందులో భార్యాభర్త ఇద్దరు వెళ్ళాం.
పిల్లలు ఉన్నారు.
పది సంవత్సరాల పిల్లోడికి అలౌ చేస్తానన్నాడు. పది సంవత్సరాల పిల్లోడు కాదు అన్నాడు. ఆ పది సంవత్సరాల బాబుకి మూడు వందల రూపాయల టికెట్ అన్నాడు. మూడు వందల రూపాయల టికెట్ తీసుకున్నాను నేను. మరి ఇప్పటికి మళ్ళీ మళ్ళీ ఇంకొక మూడు వందల రూపాయల టికెట్ తీసుకుంటేనే అక్కడ కూర్చొని ఇస్తాడంట, అక్కడ లోపలికి అలౌ చేయనిస్తాడంట. ఇది ఎక్కడ కొత్త రూల్స్ అండి? నాకు అర్థం కావట్లేదు.
రోజుకు ఒక రూల్ పెడుతున్నారు
మీరు ఎక్కడన్నా డిస్ప్లే చేశారా? వేరే display somewhere I did not see anything.
అండి. మా పిల్లలు ఇద్దరు ఉన్నారండి. మేము ఫ్యామిలీ టికెట్ బుక్ చేసుకున్నాము. చేసుకుంటే త్రీ హండ్రెడ్ రూపాయలు టికెట్ తీసుకోమన్నారు.
మేడం అడిగేసాను, ఒక అడిగి చెప్పండి.
పిల్లలకి తీసుకున్నాం. కాదు, రెండు టికెట్లు తీసుకోమని చెప్పి చెప్తున్నారండి.
దాని అభిషేకం ఇది చాలా
ఒక మా పిల్లవాడికి రెండు టికెట్లు తీసుకో, త్రీ హండ్రెడ్ రూపాయల టికెట్లు రెండు తీసుకోమన్నారు. ఈ లోనకి వచ్చినాక.
రైట్ సార్.